హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మరో మంచి కలెక్షన్తో మేము ముందుకు వచ్చేసానండి. ఇవన్నీ కూడా ఏంటంటే double X L Alia cut tops, umbrella kurtis వస్తాయండి. ఇది వచ్చేసి మీకు నెక్ ప్యాటర్న్ ఇలా ఆలియా కట్ ప్యాటర్న్లో వస్తుంది. హ్యాండ్స్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇలాగా మీకు అంబ్రెల్లా కుర్తీలా వస్తుంది. చాలా ఫుల్ ఫ్లేర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. సైజ్ కూడా చాలా బాగా వస్తుంది, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, మూడు వందల యాభై మాత్రమే. బ్రాండెడ్ అండి, చూడొచ్చు కూడా మీరు, ఇక్కడ లోగో కూడా ఉంటుంది. సో ఇది కాస్ట్ వచ్చేసి మూడు వందల యాభై. ఇప్పుడు ఇందులో కలర్స్ చూద్దాము. Tomato pink, parrot green, wine colour. Next design pattern change అవుతుంది, అబ్జర్వ్ చేయండి. ఇది వచ్చేసి మీకు డార్క్ హ్యాష్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. ఇది కూడా సేమ్ అండి, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. అలానే నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఆలియా కట్లో ఉంటుంది. కాస్ట్ ఓన్లీ మూడు వందల యాభై మాత్రమే. మంచి బ్రాండెడ్ టాప్స్ అండి. కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ ఇవి. ఒక్క టాప్ అయినా కూడా కొరియర్ చేస్తామండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంది. ఇవన్నీ కూడా బ్రాండెడ్ టాప్స్, చాలా బాగుంటాయి. రెగ్యులర్ వేర్కి, డైలీ వేర్కి చాలా కంఫర్ట్గా ఉంటాయండి. కాలేజ్ స్టూడెంట్స్ కానీ, వర్కింగ్ ఉమెన్స్ కానీ, ఈవెన్ హౌస్ హోల్డ్స్ వేసుకోవడానికి కూడా, హౌస్ వైఫ్స్ వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి, చాలా కంఫర్ట్ ఉంటాయి. డిజైన్స్ ప్యాటర్న్స్ చేంజ్ అవుతున్నాయి, అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ కూడా three fifty double X L size. ఇది కొంచెం కలర్ లైట్ షేడ్ పడుతుందండి. ఎగ్జాక్ట్ కలర్ అయితే కృష్ణా బ్లూ కలర్. ఇప్పుడు ఇంకొక కలెక్షన్ చూద్దాం. ఇది ఇప్పుడు ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా సేమ్ ఆలియా కట్ ప్యాటర్న్లో వస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. నెక్ ఆలియా కట్ ప్యాటర్న్లో ఉంటుంది. బట్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ కానీ కాస్ట్ నాలుగు వందలు పడుతుందండి. ఎందుకంటే ఇది మీకు డిజిటల్ ప్రింట్ వస్తుంది, క్లాత్ ఫ్యాబ్రిక్లోనే వివింగ్ వచ్చేస్తుంది. సో ఇది కాస్ట్ వచ్చేసి నాలుగు వందలు పడుతుంది. ఆలియా కట్లోనే మంచి మంచి ప్యాటర్న్స్, మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్తో వచ్చానండి మీ ముందుకి. సో ఎవరికైనా కావాలి అంటే ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ రేంజ్లో ఆలియా కట్ టాప్స్ అంటే ఈ క్వాలిటీలో చాలా మంచి ప్రైస్లో వస్తున్నట్టు మేడం. సో యూటిలైజ్ చేసుకోండి ఆఫర్స్ని.
ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతుంది. ఇంకో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నదండి డిజిటల్ ప్రింట్. మార్కెట్లో బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ ఇవన్నీ కూడా. కాస్ట్ కేవలం నాలుగు వందలు మాత్రమే. డబుల్ ఎక్సెల్ సైజ్ అవైలబుల్గా ఉంది. ఎక్సెల్ సైజ్లో కూడా ఆలియా కట్ ఉన్నాయండి, అది నేను ఇంకొక వీడియో చేస్తాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇందులో ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగనే ఇంకొక విషయం ఏంటంటే అండి, please don't compare with other channels అండి. నిన్న ఒక మేడం కాల్ చేసి వేరే ఛానల్ గురించి మాట్లాడి వాళ్ళు ఇంకా తక్కువగా ఇస్తున్నారండి అని చెప్పారు. నేను అప్పుడు ఆవిడని ఒకటే అడిగానండి, మేడం వాళ్ళకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారో అన్నాను. యాభై వేలు డెబ్బై వేలు ఏమో చెప్పారు. మనకి వెయ్యి మంది పదిహేను వందల మంది మేడం. మనం స్టార్టింగ్ నుంచే ఫస్టే ఎక్కడికో ఎదిగి ఏదో చేయాలి అని అనుకోకూడదు. సో కష్టపడి మెల్లిగా మనం సబ్స్క్రైబర్స్ని పెంచుకుంటూ వెళ్ళి మెల్లిగా మనం ఇంకా తక్కువ ప్రైస్లో మనం కూడా ఇవ్వచ్చండి అని ఆ మేడం చెప్పాక అది కరెక్టే మేడం అని ఆవిడ యాక్సెప్ట్ చేశారు. నేను ఇక్కడ విషయం ఏం చెప్తున్నానంటే అండి, మీరు సబ్స్క్రైబర్స్ని పెంచారంటే మన ప్రొడక్షన్ పెరిగింది అంటే ప్రైస్ అనేది ఇంకా తగ్గుతుంది. అది ఎవరైనా స్టార్టింగ్ ఈ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళేనండి. ఒక కొంచెం టైం పడుతుంది ఆ రే ఆ ఏ రేంజ్కి వెళ్ళి మనం సెటిల్ అవ్వడానికి. సో మనం కొంచెం ఓపికతో ఉండాలి. అది నాకు చాలా ఎక్కువగా ఉందని నేను ప్రౌడ్గా చెప్తాను. సో మీరు కూడా అది యాక్సెప్ట్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you.